ఇప్పుడు ఒక న్యూస్ అప్డేట్ ఒకటి చూస్తున్నాము. విశాఖపట్నం తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు విలేకరుల సమావేశం నిర్వహించి మరీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ మీద ఆరోపణలు చేస్తున్నారని, నియోజకవర్గ సమస్యల కోసం ఎప్పుడైనా ఇలా విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారా, లేకపోతే విలేకరుల సమావేశంలో మాట్లాడారా అని, అసెంబ్లీలో ఎన్నిసార్లు నియోజకవర్గ సమస్య గురించి మాట్లాడారని కాంగ్రెస్ నాయకులు జగన్ మురారి ప్రశ్నించారు. ఎంపీ అవినీతి చిట్టా మొత్తం ఆధారాలతో సహా ఉన్నాయి అన్నప్పుడు మీ ప్రభుత్వం చివరికి ఎందుకు ఆగడం? ఇప్పుడే చట్టానికి ఇవ్వండి, విచారణ సంస్థలకు అందించండి, కోర్టులో సమర్పించండి, విచారణ కొనసాగించాలని కోర్టును కూడా కోరవచ్చు కదని చెప్పేసి జగన్ మురారి క్వశ్చన్ చేశారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయండి, ఆరోపణలతో కాలం వృధా చేయొద్దు. అంటే ఎంవివి సత్యనారాయణ ఎవరైతే ఎంపీ ఉన్నారో గత 4.5 సంవత్సరాలుగా కనిపించకుండా ఇప్పుడు కనిపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. మరి మీరు 4.5 సంవత్సరాలు అయినా పెద్దగా వైసీపీ ప్రభుత్వం అరాచకాల మీద ఎప్పుడూ పోరాడింది లేదు. టీడీపీ అధినాయకత్వం అమరావతి రైతుల ఉద్యమానికి పూర్తి మద్దతు ఇస్తే వెలగపూడి తూతు మంత్రంగా కాని చేస్తారు తప్ప వైసీపీకి భయపడి విశాఖలో గట్టిగా గలం విప్పలేదని జగన్ మురారి ఆరోపించారు.
అందరికీ నమస్కారం. నా పేరు జగన్ మురారి, కాంగ్రెస్ నాయకుడిని. నిన్న విశాఖపట్నం తూర్పు నియోజకవర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారి మీద తీవ్రంగా మండిపడ్డారు. అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు చేశారు. అయ్యా, నేను ఒకటే అడుగుతా ఉన్నా వెలగపూడి రామకృష్ణ బాబు గారు, మీరు గత 15 ఏళ్లుగా శాసనసభ్యులుగా కొనసాగుతున్నారు. 2009 నుంచి కూడా మీరు వరుసగా ఎన్నికలతో వస్తున్నారు. ఇంతవరకు కూడా ఎప్పుడు మీరు ప్రజా సమస్యల మీద ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టింది లేదు. అలాగే శాసనసభలో కూడా మీరు విశాఖపట్నం తూర్పు నియోజకవర్గానికి చెందినటువంటి సమస్యల మీద ఎన్నిసార్లు మాట్లాడి చూస్తే వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. అలాంటిది మీరు నిన్న ఎంపీ ఎంవివి సత్యనారాయణ మీద అంత తీవ్రంగా ఆరోపణలు చేయడానికి గల కారణాలు ఏంటో అర్థం కావట్లేదు. అయ్యా, నిజంగా మీ దగ్గర ఆయన అవినీతి చిట్టా మీ దగ్గర ఉంది అనుకుంటే మీ ప్రభుత్వం వచ్చేంత వరకు ఆగడం ఎందుకు? వెంటనే మీరు వాటిని సంబంధిత విచారణ సంస్థలకు అందజేయండి. వెంటనే కోర్టులో కూడా మీరు విచారణ చేయమని చెప్పేసి దాఖలు చేయండి. వెంటనే విచారణ మొదలవుతుంది. చట్టం తన పని తాను చేస్తుంది. దానికోసం సమయం వృధా చేయకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఆరోపణలు, ఎంపీ మీద ఆరోపణల కోసం మాత్రం మీరు ప్రెస్ మీట్లు పెట్టకుండా మీరు గత 15 ఏళ్లుగా మీరు శాసనసభ్యుడిగా ఏం పని చేశారనే దాని మీద వెంటనే శ్వేతపత్రం విడుదల చేయండి. అలాగే ఒకవేళ కనుక మీరు గెలిస్తే వచ్చే 5 ఏళ్లలో నేను మళ్ళీ ఎన్నికలకు వెళ్తున్నాను, నన్ను గెలిపిస్తే నేను ఇది చేస్తాను అని చెప్పి నెక్స్ట్ 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో ఈ యొక్క అభివృద్ధి చేస్తాననే దాని మీద ఏదైనా మీ దగ్గర ప్రణాళిక ఉంటే ప్రజలకు చెప్పండి. అంతేగాని అనవసరమైనటువంటి ఆరోపణలు కేవలం ఎంపీ మీదో లేకపోతే అధికార పార్టీ మీద మీరు ఏం చేస్తారయ్యా? గత 4.5 సంవత్సరాల నుంచి ఎంపీ 4.5 సంవత్సరాల నుంచి ఎంపీ విశాఖపట్నంలో కనిపించలేదు, ఇప్పుడు మాత్రమే ప్రజల్లో తిరుగుతున్నాడని మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారు. మీరు ఎక్కడ కనిపించారు? మీరు గత 4.5 సంవత్సరాల్లో మీరు కూడా పెద్దగా ప్రజల్లో కనిపించింది లేదు. ఎందుకంటే మీరు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోయారు. మీ టీడీపీ అధిష్టానం అమరావతి రాజధానిగా స్టాండ్ తీసుకున్నా కూడా మీరు పెద్దగా విశాఖపట్నంలో అమరావతికి రైతులకు అండగా మీరు పోరాటాలు చేసింది లేదు. మేము చేసాం, అమరావతి రాజధాని కొనసాగించాలని చెప్పి మేము పోరాటాలు చేసాం. కానీ మీరు సొంత పార్టీ మీరు స్టాండ్ తీసుకున్నప్పటికీ కూడా మీరు అమరావతి రైతుల కోసం పోరాటం విశాఖపట్నంలో చేసింది లేదు. కాబట్టి ఇప్పుడు ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఓట్ల కోసం మీరు ఈ నాటకాలు ఆడుతున్నారు తప్ప వాస్తవానికి విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం మీద కానీ ప్రజల మీద కానీ ఎలాంటి చిత్తశుద్ధి లేదు, అభిమానం ప్రేమ ఎలాంటివి లేదని కూడా ఈ సందర్భంగా మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా మీరు వచ్చే వారం రోజుల్లో మీ 15 ఏళ్లలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటి, మీరు తీసుకొచ్చినటువంటి నిధులేంటి, పరిష్కరించినటువంటి ప్రజా సమస్యలు ఏంటి అనే దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.